అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ చిక్కుడుకాయ టమాటా అండి. ఇది హెల్త్కి చాలా మంచిది, పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. ఇవి గింజ చిక్కుడుకాయలు అంటారండి, బిన్నీస్కి సంబంధించింది ఇది. ఈ చిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఇవి లేతవేను, కొన్నిటిలో గింజ కూడా లేదు అసలు, చాలా లేతగా ఉన్నాయి. వీటిని చక్కగా తొడిమెలు తీసి పీచు వస్తుందండి, దాన్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ముక్కలు చేసిన వాటిని కడిగి, ఇప్పుడు ఎక్కువగా పురుగు మందులు స్ప్రే చేస్తున్నారు కదండి, చాలా బాగా 2 సార్లు 3 సార్లు కడగాలండి. కొంచెం ఉప్పేసి కడగటం వల్ల దాని మీద ఏదున్నా కూడా పోతుంది. ఉడికించి పెట్టుకోవాలి. దీనికి చిక్కుడుకాయ ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు, ఒక టమాటా, 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ మీడియం సైజు తీసుకున్నాను. స్టవ్ వెలిగించి దాగబెట్టానండి. దీనికి తగినంత ఆయిల్ వేసుకోవాలి సరిపడా. దీనికి ఒక 3 గరిటెలు వేసానండి, చిన్నదేనండి, దాంతో సరిపోతుంది. ఆయిల్ వేసుకుని తాలింపుకి కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసానండి తాలింపులో. వేసి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, ఒక చిన్న సైజుదండి. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేయాలండి. ఎందుకంటే దీనిలోనే మగ్గిపోద్ది నూనెలోనే. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసాను. అవి వేగిన తర్వాత కొంచెం పసుపు, దానికి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ అయితే కరిగిపోతుంది, గళ్ళుప్పు వేయకూడదు ఉడికించినవి. ఇలా సరిపడా వేసి కలిపేసేయాలండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత చూసుకుని దీనిలోనే కారం వేసేయాలండి. ఉడికించి పెట్టుకున్నాం కదా చిక్కుడుకాయ ముక్కలు, దీనికి తగినంత కారం ఒక స్పూన్ వేసానండి. కారం వేసి మొత్తం కలుపుకోవాలి ఒకసారి కూరని. ఈ చిక్కుడుకాయ కూర హెల్త్కి చాలా మంచిదండి, పిల్లలకి బాగా పెట్టచ్చు. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఈ చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. దీనిలో వేసి మంట తగ్గించి ఒక 10 మినిట్స్ అన్న మగ్గనియ్యాలండి కూరని. ఈ మొన్న వాల్కి పెయింట్ వేసామండి, దాని మీద ఇట్లా ముగ్గులు వేసాను. కామెంట్స్లో పెట్టండి ఎలా ఉన్నాయో. ఇలా మూత పెట్టి తీసి ఒక 10 నిమిషాల సేపు మగ్గనిస్తే కూర చాలా బాగుంటుందండి, గుజ్జుగా వస్తుంది కూర. ఈ చిక్కుడుకాయ టమాటా కూర రైస్కి, చపాతీకి, పరోటాకి, పూరీకి కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఉన్నా కూడా, పొడిగా ఉన్నా కూడా ఈ టమాటా వేయటం వల్ల కొంచెం గుజ్జుగా వస్తుంది. ఇప్పుడు ఇలా నూనె పైకి వచ్చింది కదండి, ఒకసారి కలపాలి కూరని మొత్తాన్ని కూడా. ఇలా పొడి పొడిగానే అనిపిస్తుంది కానీ కలుపుకోవటానికి బాగానే ఉంటుందండి. ఈ సాంబార్ రైస్, రసం అలాంటప్పుడు ఇది చేసుకుంటే బాగుంటుంది కాంబినేషను. అయిపోయిందండి చిక్కుడుకాయ టమాటా. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. అయిపోయిందండి. వెజిటేరియన్లో ఇది చాలా బాగుంటుంది కూర చిక్కుడుకాయ. ఇప్పుడు ఏ కాలం కూడా వస్తున్నాయి ఈ గింజ చిక్కుడుకాయలు. అయిపోయిందండి చిక్కుడుకాయ కూర, చిక్కుడుకాయ టమాటా. సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తానండి. అయిపోయిందండి చిక్కుడుకాయ టమాటా కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.